హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత KETHIREDDY VLOGS. మళ్ళీ ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ దగ్గరికి వచ్చా అండి. వెజ్ ఫిష్ పులుసు అండి. మా ఫ్రెండ్ బాగా చేస్తుందండి. తన పేరు హరిత అండి.
నమస్తే.
<laughs> ఓకే హరిత, చాలా రోజుల నుంచి అడుగుతున్నా తన్ని ఇది చేయమని. ఎందుకంటే తను రెగ్యులర్ గా చేస్తుంది. తను బాగా చేస్తుంది, టేస్టీ ఉంటది, చాలా ఇష్టం కూడా అది తను చేసేది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి తనే చెప్తుంది, చూద్దాం. హరిత, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
శనగపిండి, ఉల్లిగడ్డ, ఉప్పు, కారం, పోపు గింజలు, ఎల్లిపాయలు, చిన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, ధనియాల పొడి, పసుపు.
ఓకే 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 అవన్నీ. ఓకే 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 ఉల్లిగడ్డ పేస్ట్.
చిన్నగా చిన్న చిన్నగా చేసుకోవాలి ఈ ముక్కలు. ఉల్లిగడ్డ, జీలకర్ర పొడి, మెంతుల పొడి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇంగువ, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆయిల్, మెయిన్ ఉల్లిగడ్డ పెద్ద, అంతే అండి.
ఓకే, ఉల్లిగడ్డ. ఓకే, మెంతుల పొడి. ఇవి ఓకే. మళ్ళీ పెద్ద పచ్చిమిర్చి కొంచెం, అంతే కదా? ఇంకా అంతేనా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరివేపాకు,
ఇంగ్రీడియంట్స్. కరివేపాకు. ఫస్ట్ కొంచెం ఆయిల్,
ఆయిల్ వేసుకోవాలా? అంటే శనగపిండికా?
శనగపిండి కొంచెం,
ఓకే
మనం ఉప్మా చేసినట్టు చేయాలి పోపు.
ఓకే. ఆయిల్ ప్యాన్ కూడా బాగా హీట్ అయింది. నెక్స్ట్ పోపు గింజల.
కొంచెం జీలకర్ర
ఓకే, చాలా ఇంకా కావాలా?
చాలు,
తర్వాత వేస్తావా మళ్ళీ?
ఉల్లిగడ్డ కొంచెం,
ఫస్ట్ మనం ఆనియన్స్ సన్నగా తరుక్కున్నాం కదండి, అదే అండి ఆనియన్స్.
ఆనియన్స్.
జీలకర్ర వేసిన తర్వాత పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినామండి. ఇది ఎక్కడ నేర్చుకున్నావు అబ్బా?
ఎప్పటి నుండో చేస్తున్నా.
ఈ అబ్బా అబ్బా అనే పదము ఆమె దగ్గరనే నేర్చుకున్నామండి. బాగా అంటది అన్నట్టు అబ్బా అబ్బా అనేది. ఇంకా మాకు ఆ అబ్బా ఏం చేస్తుంది అనేది రొటీన్ అయిపోయింది అన్నట్టు. నెక్స్ట్ ఏం వేయాలి? ఇది బాగా ఫ్రై అవ్వాలా?
ఫ్రై అయ్యింది.
రెడ్డిష్ కావాలా? ఓకే, నాప్కిన్ చేయదు. కరివేపాక.
కొంచెం కరివేపాకు,
ఓకే
కొంచెం ఉప్పు,
ఓకే, మళ్ళీ తర్వాత వేసుకోవాలి కదా.
ఒక ప్లేట్ కావాలి, కొంచెం
పసుపా? ఓకే, కొంచెం పసుపు వేసిందండి. ఫస్ట్ ఆయిల్ వేసి జీలకర్ర వేసింది, తర్వాత ఆనియన్స్ వేసింది, తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి వేసింది, తర్వాత కరివేపాకు, ధనియాల పొడి వేసింది అండి, పసుపు కొంచెం.
ధనియాల పొడి. ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటే గ్లాస్ మీద కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవాలి.
ఓకే,
ఒక గ్లాస్ తీసుకున్నాం మేము.
సరిపోతే అండి. వాటర్ కూడా మరిగినాయి బాగా.
మరిగినాయి అబ్బా.
ఇప్పుడు ఏం చేయాలి?
శనగపిండి అందులో బంద్ చేసి
స్టవ్ బంద్ చేసేయాలా? స్టవ్ బంద్
గడ్డ కడతా లేకపోతే.
ఓకే ఓకే. తను శనగపిండి బాయిల్ అయిన దాంట్లో వేసి కలిపేస్తుందండి. ఇట్లా కలుపుకోవాలబ్బా. ఎంతసేపు?
ఇవి ఉండాలి మంచిగా ఇచ్చుకున్నదానికి దగ్గరికి అయితే.
ఫిష్ పులుసు సూపర్ ఉంటది ఇది.
మూత పెట్టేసి కొద్దిసేపు
ఒక 2 మినిట్స్ మూత పెడదామండి.
2 మినిట్స్ వేసి
సిమ్ చేసేస్తున్నా, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా మంచిగా కావాలి. ఇది సైడ్స్ కి ఉంది కదా, అదంతా ఇట్లా అంటుకోకుండా ఉండాలి. అట్లా అయితే ఇది అయినట్టు మనకి, అంతేనా?
ప్లేట్కు నూనె రాసి దీంట్లో వేసి బిల్లలు కట్ చేసుకోవాలి.
ఓకే, స్టవ్ బంద్ చేయనా?
చేసేసి
స్టవ్ బంద్ చేస్తున్నా అండి. తను చూపిస్తుంది ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటని. ఓకే అండి, ప్లేట్ కట్ట ఏం చేయాలి?
ప్లేట్కి ఆయిల్ రాసి అది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని చేపలు ఎట్లుంటే అట్లా కట్ చేసుకోవాలి.
ఓకే, చూసిరా, వెజ్ ఫిష్ పులుసు అంటే ఇదే. ఇక తను 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇది చేయడం అయితే, అంతేనా?
20 ఇయర్స్ పైన చేస్తున్నా, ఎప్పటి నుండో చేస్తున్నా.
ఓకే, మేమంతా ఆల్మోస్ట్ అప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. 18 ఇయర్స్ అవుతుంది ఈ కాలనీకి వచ్చి, అప్పటి నుంచి. ఇంకంటే కొద్దిసేపు వెయిట్ చేయాలబ్బా, అది చల్లారాలా?
ఒక్క నిమిషం చల్లారా
అలా మనం ఇది గ్రేవీ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు.
ఓకే,
అంటే కొద్దిసేపు
ఒక 2 మినిట్స్ ఆగనా? ఇటు కూడా పెట్టేసి దీనికి ఉన్నదంతా పిండి రావడానికి తను ఇట్లా పులుసు ఇలా పిండేసి ఇలా పోసేస్తుంది అంటండి ఎప్పుడు కూడా. దాంట్లో గ్లాస్లో వాటర్ ఉన్నాయి టీ హర్త. తను ఇలానే చేస్తారట. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు అలానే చేయమంటే అలానే చేస్తున్నా నేను. ఆ శనగపిండి దాంట్లో
ఎగ్స్ కూడా ఉడకబెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది.
బాయిల్డ్ ఎగ్సా?
Boiled eggs ఇందులో
okay. నువ్వు ఒకసారి ఎగ్స్ తోటే 2-3 సార్లు తిన్నట్టు గుర్తుంది నాకు మన ఇంట్లో. మా ఇంట్లో పూజ రోజు ఒకసారి పోయినసారి వరలక్ష్మి వ్రతం రోజు ఈ కర్రీ పెట్టినామండి. ఎమ్మెల్యే అన్న వాళ్ళ వైఫ్ కంచర్ల రమాదేవి వచ్చిన తను చేసుకొని వచ్చారు ఈ కర్రీ బిల్లల పులుసు. అందరు ఈమె పూజ చేసింది ఏంటి ఇంట్లో చేపలు పెట్టిరని వీళ్ళందరూ తినాలా వద్దా అని ఆలోచన చేసిరండి.
చేపలు పెట్టి
అది తీరా చూస్తే వెజ్, తను కూడా బాగా చేస్తుంది ఇది.
డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఆరినాక వచ్చేసి
అంతేనా? ముందే కట్ చేసి పెడతావా? ఓకే అండి, ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలబ్బా.
ఆయిల్
చాలా కొంచెం చాలా.
చాలు చాలు చాలు.
ఓకే, పోపు గింజలు
ఇప్పుడు ఉల్లిగడ్డలు పెద్దగా కట్ చేసినాయి, చిన్న చిన్న వేసుకుంటే వేసుకోవచ్చు.
అవేమొద్దా చిన్నవి? మా పోపు గింజలు కానీ వేస్తే గ్రేవీ మంచిగా వస్తుంది కదా.
అవును.
ఓకే, ఇది అయింది.
ఇప్పుడు ఇది చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు
ఓకే, అది కూడా వేసేసి. ఇవి పెద్ద కట్ చేసిన ఆనియన్స్ మళ్ళీ. ఓకే, పచ్చిమిర్చినా.
కొంచెం
ఈ బిల్లల పులుసు చేయడానికి ఇగో ఇవి మంచిగా వచ్చేసినాయి చూడండి. మనకి డైమండ్ షేప్ లో కట్ చేసింది కదా తను, చూడండి ఇగో ఫిష్ వచ్చేసింది మనకి. ఈ ఫిష్ ముక్కలు వచ్చేసినాయి చూడండి. కొరమేన్ ఫిష్, కొరమేనేనా?
ఏదనుకుంటే అదే.
అంతేనా? పార్టీ ఏమంటే ఈ బిల్లల పులుసు చేసి పెడుతుంది చూడ్రి మా ఫ్రెండ్. ఇదే పార్టీ అంట మాకు. ఒకటి
కరివేపాకు ఇప్పుడు
కరివేపాకు. ఓకే, ఇవి బాగా రెడ్డిష్ కావాలా?
కొంచెం వేగండి.
అల్లం వెల్లిపాయ, అల్లం వెల్లిపాయ కొంచెం. మనం ఇవి కూడా వేసుకోవచ్చా? లవంగాయ లెక్క దాల్చిన చెక్క కావాలి అనుకుంటే.
అదే అదే తక్కువ
ఎప్పుడు వేయలేదా మీరు? ఓకే.
వేసుకుంటే మంచిగానే ఉంటుంది.
తను ఇన్స్టెంట్ గా అయిపోయి ఎక్కువ లైక్ చేస్తుందండి. ఫాస్ట్ ఫాస్ట్ గా అయ్యి బాగా ఇష్టం అన్నట్టు. ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోయి కుకింగ్ చేయాలని ఇష్టపడుతుంది. ఎంత తొందరగా అయిపోతే అంత బాగుంటది అని పని అయిపోద్ది అట్లా.
తొందర పని అయిపోతుంది.
మళ్ళీ అవి హెల్దీవే తను చేసేది. మళ్ళీ అవి ఏమన్నా పిచ్చి పిచ్చివి అంటే అట్లా కాదు, మన హెల్త్ కి సంబంధించినవే కొంచెం తొందరగా ఫాస్ట్ గా అయ్యి చేస్తుంది. ఇంగువ
కొంచెం ఇంగువ ఒక చిటికెడు.
ఫ్లేవర్ టేస్ట్ కోసమా? ఓకే, కారం కూడా ఇప్పుడు వేసుకోవాలా? ఓకే, కారం ఎక్కువ అయ్యబ్బా, అది కారం లేదు అసలు.
2 స్పూన్లేనా?
ఇంకా టేస్ట్ ఏం లేదు. ఓకే ఓకే, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి అవి తర్వాతనా?
అవి మసేటప్పుడు వేద్దాం,
ఓకే, కొత్తిమీర
తింపేటప్పుడు వేద్దాం.
కొంచెం ఇప్పుడు వేసి కొంచెం తర్వాత వేస్తే అయిపోద్దిగా. ఓకే, పులుసు పోసేస్తుందండి తను. ఈరోజు బిల్లల పులుసుతో విందు అంతేనా? ఓకే, ఒకసారి మూత తీద్దాం.
మరి మంచిగా మరుగుతుంది.
మరిగిందబ్బా. ఏం చేద్దాం ఇప్పుడు నెక్స్ట్? మరిగిందా బాగా?
మంచిగా అంతే.
ఇంకెంతేనా? ఓకే ఓకే, మంచి కళ్ళు వాటికి మధ్యలో హోల్స్ పెట్టింది తను, రియల్ ఫిష్ లుక్ రావాలని అలానే పెట్టింది చూడండి.
ఈ బిళ్ళలు వేసేద్దాం ఇంకా.
అగో వేస్తుంది చూడండి. చేపలు చేపలు, ఫిష్ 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 కావాలా ఎవరికన్నా? అంతేనా? కలపొద్దా ఎమ్మడే?
ఎమ్మటి కలపొద్దు,
ఓకే, హోల్ పెట్టింది ఐస్ అంటే ఫిష్ ఎలా ఉంటాయో అలా షేప్స్ చేసేసి అలా పెట్టేసింది తను హరిత. మంచి ఈరోజు ఫిష్ ఫ్లేవర్ మండే మాకైతే ఈరోజు మంచిగా వెజ్ ఫిష్ పులుసు టేస్ట్ చేపిస్తుంది అన్నట్టు, అంతేనా?
అంతే.
ఓకే, మూత పెట్టేయాలా కొద్దిసేపు?
ఎమ్మటే కదపొద్దు, మూత పెట్టేసి.
ఓకే, మూత పెట్టాలా? మూత పెట్టేసి,
సేమ్ చేపలు లెక్కనే, చేపలు కూడా కదిపితే ఎమ్మటే కదపరుగా.
అవును తునిగిపోతుంది ఇది కూడా. అంటే కలిపితే ఇది కూడా తునిగిపోతుంది అండి. మనం అందుకే కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచేసుకుంటావా?
ధనియాల పొడి వేద్దాం. ధనియాల
ఓకే, ఇంకేమేమి వేస్తావో ఇప్పుడు అన్నీ వేసేయాలా? జీలకర్ర మెంతుల పొడి.
జీలకర్ర పొడి,
ఓకే, మనం ఫిష్ పులుసులో వేస్తాం కదా ఇవి.
మెంతుల పొడి
ఓకే, అంతే. కొంచెం మిరియాల పొడి, కొంచెం అంటే టేస్ట్కి మనకి ఫ్లేవర్ కోసం అంతే.
కొంచెం ఒక
ఇగో ఇవి మంచిగా ఫిష్ లాగా తేలినాయి చూడండి పైకి. మనకి ఫిష్ ఎట్లా ఉంటుందో చూడండి, సేమ్ అలానే ఉంది చూడండి. మనకి ఫిష్ ఎలా ఉందో యాజ్ it is అలానే ఉంది మనకి. ఫిష్ ఎలా ఉంటే అలా. మూత పెట్టాలా?
మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికిస్తే కొంచెం ఎల్లిపాయ జీలకర్ర కొంచెం దంచి దించే ముందు వేస్తే మంచి
ఓకే, ఎల్లిపాయ దంచుతుందండి తను. టేస్ట్ ఉంటుందా? ఓకే.
స్మెల్ మంచిగా వస్తుంది.
తను సకినాలు బాగా చేస్తుంది. మళ్ళీ మురుకులు వేరే తిరివి కూడా బాగా చేస్తుందండి. ఓన్లీ దాంట్లో సాల్ట్, నువ్వులు, జీలకర్ర వేసి చేస్తుంది. అవి బాగా ఇష్టం నాకు తను చేసేది. సకినాలు కూడా చాలా ఇష్టం. 2 నిమిషాల్లో అందరం ఆడ కూర్చున్నాం అనుకో, ఇప్పుడు వస్తాను బొద్దు కిచెన్లోకి 2 నిమిషాలు పట్టుకొని వస్తుంది ఏదో ఒకటి చేసుకొని మాకు. అట్లా దంచుకోవడమేనా? ఓకే, తీసేనా వేద్దాము.
కొంచెం వేసి.
ఓకే, ఫిష్ స్మెల్, మనం ఫిష్ వండితే ఎలా వస్తుందో టేస్ట్, ఫ్లేవర్, ఆ స్మెల్ మా కిచెన్ మొత్తం అదే వస్తుందండి. నిజంగా కూడా అసలు అంత టేస్ట్ వస్తుంది, ఫిష్ స్మెల్ వచ్చేస్తుంది. వెజ్ లవర్స్ మనం ఎప్పుడన్నా తినని టైంలో కూడా ఇది చేసుకొని తినొచ్చండి. మనం ఫిష్ తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి కన్ఫామ్ గా.
ఎగ్స్ కూడా ఉడకబెట్టేసుకుంటే బాగుంటుంది.
బాయిల్డ్ ఎగ్స్ చేసేసుకొని మనం దీంట్లో వేసుకుంటే కూడా బాగుంటది అంట అండి. ఇందులో మనము ఇంకా మనం ఫిష్ లో వేస్తాం కదా టమాటా, చింత చిగురు అట్లాంటివి ఏమైనా వేసుకోవచ్చా?
టమాటా వేసుకోవచ్చు.
టమాటా వేసుకోవచ్చు. ఓకే, అంటే పులుసు ప్లేస్ లో మనం అట్లా ఏదైనా వేసుకోవచ్చా అని అడుగుతున్నాం.
అట్లా అంటున్నా? ఆహా, లేదు.
లేదు, ఇంతే ఇక ఇది. ఓకే, ఇంకా అయిపోయిందా ఇది? కొత్తిమీర వేద్దామా?
నూనె పైకి వచ్చింది కదా, కొత్తిమీర వేసి
ఓకే, కొత్తిమీర వేసేసినాం. కొత్తిమీర వేసేసామండి. ఒక మూత పెట్టేసి ఒక నిమిషం పెట్టేసి బంద్ చేద్దాం.
ఒక్క నిమిషం మూత పెట్టేసి బంద్ చేసి.
ఆయిల్ కూడా పైకి వచ్చేసింది మనకి. ఇంకా ఫ్లేవర్ అయితే అసలు నిజంగా అండి చాలా అసలు ఇట్లా ముక్కులు ఇలా పీల్చేసుకున్నా కూడా అట్లా వచ్చేస్తుంది, అంత బాగుంది టేస్ట్ అయితే. తింటే మనకి ఇంకా టేస్ట్ కూడా తెలిసిపోద్ది, ఎందుకంటే అన్ని ఇంగ్రీడియంట్స్ తను చూసి వేసింది కదా, అందులో తను 20 years above experience కదా ఈ కర్రీకి. అందుకే మూత తీసి చూద్దామండి. ఓకేనా, ఆయిల్ పైకి వచ్చింది కదా మనకి.
అయింది, ఆయిల్ పైకి వచ్చింది, అయింది.
చూడండి ఫిష్ కి ఎలా వచ్చిందో ఆయిల్ పైకి తేలి సేమ్ అలానే తేలింది. తేలుతుంది కదా మన కొత్తిమీర పచ్చిమిర్చి అవన్నీ ఎలా తేలుతాయో అలానే తేలింది యాజ్ it is చూడండి.
చూడండి,
ఓకే అండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఫిష్ పులుసు, ఇది వెజ్ ఫిష్ పులుసు అండి. మనకి చేపలు లేకుండా పులుసు చేపలతో తింటున్నాం మనం.
చేపలు తిన్న ఫీలింగ్ లో ఉంటాం.
టేస్ట్
బాగుందా? సరిపోయినాయి అన్ని.
Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి. బాయ్.
బాయ్.
ఓకే.